మంత్రి పొంగులేటి గారు Ai తోటి రాష్ట్రాన్ని నడిపిస్తాం, రాష్ట్రాన్ని పరిపాలిస్తాం, ఇక అధికారులు ఉండరు, రోడ్లు కూడా ఎవడు వేసేటోడు ఉండడు, ఎవ్వరు ఉండరు, మొత్తం Ai అని కూడా చెప్తా ఉన్నాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్తా ఉన్నాడు. ఇన్ని రోజులుగా ఇదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి హెచ్సిఓలో డ్రామా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సిగ్గు లేకుండా కూడా ఎవ్వరు దీన్ని మాట్లాడినంత ఇజ్జత్ ఒక్క పనిగా సిగ్గు లేకుండా మంత్రి స్థాయిలో ఉండి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నామంటే నీ అంత దిగజారుడు రాజకీయాలు ఎక్కడ ఉండదు. నిజానికి ఏమన్నా తెలుసా, ఒకసారి వినండి. ఇక అన్ని శాఖల్లో Ai ద్వారానే పనులు, అంటే ఇక్కడ అధికారులు రారు. ఒకసారి గా ముచ్చట మనం ఈయన గారు మాట్లాడిన ముచ్చట ఒక్కసారి వినుకునే ప్రయత్నం చేస్తే
నా శాఖకు సంబంధించిన ఇందాక మీరు అన్నట్లు రెవెన్యూ కానీ, హౌసింగ్ కానీ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ కానీ, అదే రకంగా సర్వేకి సంబంధించి సర్వే అండ్ సెటిల్మెంట్ కానీ, what best ఏఐని ఉపయోగించడానికి మా యంత్రాంగం, మా టీం అంతా డే అండ్ నైట్ కష్టపడి పనిచేస్తుంది.
అంటే అధికారులు ఉండరు ఇక్కడ.
ఇంత కష్టపడి పనిచేసినా నేను ఇంకా ఉపయోగించేది పాయింట్ డెసిమల్లోనే ఉంది, ఇంకా ఉపయోగించాల్సింది చాలా ఉంది.
అమ్మా
ఆ దిశలో ప్రభుత్వం అన్ని శాఖల్లో ఏఐని ఉపయోగించాలని కూడా ఈనాడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా అన్ని శాఖలు కూడా అదే దిశలో పనిచేయాలని కూడా పనిచేస్తున్నాం.
అయిపోద్ది, రాష్ట్రమే డెవలప్ అయింది. అవును.
ఓవరాల్గా పారదర్శకంగా ప్రజలకి ఉప
ఇప్పుడు ఏమన్నా తెలుసా, మీరు ఒకటి తెలుసుకోవాలా, రోడ్లు వేయాలన్నా, మిగతా తదితరులు ఏమన్నా జరగాలన్నా, ఆపరేషన్ చేయాలన్నా, రైతులకు రైతు బంధు రావాలన్నా, రైతు చనిపోయినా లేదా అనే దాని గురించి అధికారులు రారట. ఓన్లీ అది Ai ద్వారానే జరుపుకుంటారట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ ద్వారా దాన్ని తెలుసుకుంటారట. అంటే ఏమంటున్నంటే ఇక అన్ని శాఖల్లో Ai ద్వారానే పనులు. మీ ఇంటికి నల్లా నీళ్లు రాకపోతే Ai ద్వారా పారదర్శకంగా పరిశీలించి నీళ్లు ఇస్తారు. మీ గ్రామంలో రోడ్డు లేకపోతే Ai ద్వారా సర్వే చేసి చేపించి నిజంగా అక్కడ రోడ్డు లేదని సర్వేలో తేలితే రోడ్డు వేస్తారు. మీ బస్తీలో మోరీ నిండిందనుకోండి, Ai ద్వారానే పరిశీలించి అక్కడ మోరీలా ఏఐనే తీసుకొచ్చి నీళ్ళని ఎట్లా తీయాలని మళ్ళీ అదే ఏఐని అడుగుతారట. అంటే అధికారులు ఉన్నా కూడా, అంటే మీరు ఎందుకు మరి, నాకు కూడా మంచి డౌట్ వచ్చింది, Ai ఉన్న తర్వాత ముఖ్యమంత్రి ఎందుకు, పొంగులేటి మంత్రిగా నువ్వెందుకు, మిగతా ఉన్న నాలెడ్జ్ లేని మంత్రులు ఎందుకు రాష్ట్రానికి, ఎమ్మెల్యేలు ఎందుకు, ఈ ప్రజాస్వామ్యం ఎందుకు, ఈ గవర్నమెంటే ఎందుకు? ఏఐని మెయింటైన్ చేసుకుంటే ఒకటి చాలు కదా. అధికారులు లేకుండా Ai ద్వారానే నేను రాష్ట్రాన్ని నడుపుతా అంటే ఎవరి చెవుల్లో పువ్వు పెడతాను మంత్రి పొంగులేటి గారు? నువ్వు అంతే Ai ద్వారానే వినియోగించుకునేటువంటివైతే నీ ఖమ్మంలో దగ్గరలో ఉన్న నీ ఖమ్మం దగ్గరలో ఉన్న వరదలు వచ్చినాయి, బీభత్సమైన వరదలు వస్తే ఎన్నో గ్రామాలు మునిగిపోయి తినడానికి ఏ సరుకు లేకుండా, కట్టుకోవడానికి బట్టలు లేకుండా ఆగమవుతా ఉంటే వాళ్లకు నువ్వు Ai ద్వారా ఏం చేసినావు మరి? హెలికాప్టర్ల పైన పైన తిరుగుకుంటా పోయినావా? నీ డ్రామాలు తెలంగాణ సమాజం చూడలే. ఎట్లా ఉందంటే మిత్రులారా వీళ్ళ కథంతా ఒళ్ళు వంచకూడదు, నడుము నొప్పి రాకూడదు, మొహం నుంచి కానీ ఒంటి నుంచి కానీ చెమట చుక్క రాలకూడదు, ఏసీలోనే ఉండాలా, పందు లెక్క దోసుకోవాలా, లేనిపోని వాళ్ళు ఇచ్చిన హామీలకు కానీ గ్యారెంటీలకు కానీ వాటి గురించి మాట్లాడకుండా కొత్త కొత్త డ్రామాలు చేసుకుంటూ ఉండాలనే దాని గురించి ఈ మంత్రి పొంగులేటి గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత సిగ్గుచేటు తెలుసా, ఎంత ఇజ్జత్ తక్కువ మాటలు మాట్లాడుతున్నంటే నేను కూడా అంటున్నా, ఏఐతోనే మొత్తం చూసుకుందాం, మరి మీరు వద్దు, మరి రాష్ట్రానికి ఏఐ కావాలి, మాకు ఏఐఏ కావాలా, రోడ్లు ఏఐలే చూసుకొని అవే వేసుకుంటే మరి ఎందుకు మరి మీరుండి రోడ్డు రవాణా శాఖ మంత్రి ఎందుకు, నీటి పారుదల శాఖ మంత్రి ఎందుకు, అన్నీ ఏఐని ఉపయోగించి చూసుకుంటే అయిపోద్ది కదా. రాష్ట్రం బాగా డెవలప్ అయ్యిందని ఏఐతో వీడియోలు కూడా చేయించుకోవచ్చు. రేవంత్ రెడ్డి బాహుబలి లెక్క యుద్ధాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని విభజించండి అని ఏఐ ద్వారా మీరు సినిమాటిక్ వీడియోని కూడా క్రియేట్ చేసుకోవచ్చు, ఎన్నో చేసుకోవచ్చు. పరిపాలన ఎందుకు మరి మీకు? మీకు చెమట రావద్దా, ఉన్న ఏసీలోనే కూర్చోవాలనే, అక్కడ ఏమన్నా డబ్బులు వచ్చే ప్రయత్నాలు చేసుకోవాలా. మొన్నటిదాకా అందాల పోటీలను పెట్టిళ్ళు, ఇప్పుడు మళ్ళీ సోనియా గాంధీ విగ్రహాలను పెడతా ఉన్నారు. సిగ్గు శరముని బతుకులు. ఈ బతుకులకు మళ్ళీ ముఖ్యమంత్రి పదవి, మంత్రుల పదవి అనుకుంటా ఒక ముచ్చట. మళ్ళీ ఇదే బతుకులు కలిసి ఏఐని వాడుకుందాం, ఏఐని నడిపిద్దాం, ఏఐ ద్వారానే అన్ని జరుగుతాయి అంటే మరి వీళ్ళందరూ ఉండి పీకి కదా ఈ సంస్థ అంతా. ఈ సంస్థ అంతా పీకని అంటున్నా. ఈ ప్రజాస్వామ్యం, ఈ ప్రభుత్వం దేనికోసం? గడ్డి పీక్కోవడానికా? లేకుంటే రూములలో కూర్చొని ఏ ప్రజలను ఎట్లా కొడదాం, ఎవరి భూమిని ఎట్లా కబ్జా చేద్దాం, ఏ భూములు ఎక్కడ ఖాళీగా ఉన్నాయి, హెచ్సి ల్యాండ్ని కబ్జా చేద్దామా, ఏం చేద్దాం అనేది డ్రామాని మీరు ఆడుతూ ఉన్నారు. విచిత్రమైన డ్రామా, ఇరుకుటమైన డ్రామా, ప్రజలు చూస్తున్న డ్రామా. మీ గాడిదలు ఎవరాలు, మీరు ఒక మంత్రులు, మీరు మాట్లాడతారు. మీకు మొన్నటిదాకా ఏఐ అంటే ఏందో తెలియదు. నిజానికి మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పడానికి కూడా మీకు నోరు తిరగదు, దాని స్పెల్లింగ్ కూడా చెప్పడం రాదు. మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకాన్ని వాడుకోవాలా అని తదితర ప్రభుత్వ పెద్దలకు, ముఖ్యమంత్రికి చెప్తున్నానని పొంగులేటి చెప్తా ఉన్నాడు. సిగ్గుసరం ఉండాలా మాట్లాడడానికి?